మన ఆరోగ్యం బాగుండాలంటే మనం డైలీ కొన్ని మంచి అలవాట్లు చేసుకోవాలి. ఎలాగంటే మంచినీరు బాగా త్రాగడం, శరీరానికి తగిన శ్రమ కలిగించడం, అలా. అలాగే నేను ఇప్పుడు ఒక మంచి సలహా చెప్తున్నాను. ఈ వీడియోలో మీరు చూస్తున్నది పటికి బెల్లం ముక్కలు మాదిరి కనిపిస్తుంది, కానీ ఇది పటికి బెల్లం కాదు. దీని పేరు బాదం జిగురు. కొన్ని ప్రాంతాల్లో దీన్ని కతేరా గోను, కతేరా పువ్వు అలా పిలుస్తారు. ముందుగా మనం ఎలా తీసుకోవాలో తెలుసుకోబోయే ముందు దీనివల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ బాదం జిగురు వాడటం వలన స్త్రీ పురుషులలో మోకాళ్ళలో ఉండే గుజ్జు లేక గమ్ ఆరిపోయి మోకాళ్ళ నొప్పులు వస్తుంటే తగ్గుతాయి. ముఖ్యంగా పురుషుల్లో అధిక వేడి వలన త్వరగా వీర్యస్ఖలనం అయిపోకుండా కాపాడటమే కాకుండా వీర్యకణాల కౌంట్ పెంచుతుంది. సంతానం కోరుకునే వారికి ప్రయోజనకారి. పెరుగుతున్న వయసు వలన ఎముకలు పెళుసుబారి త్వరగా విరిగిపోకుండా ఎముకల బలాన్ని పెంచుతుంది. స్త్రీ పురుషుల్లో అధిక వేడి వలన ఏర్పడినటువంటి మలబద్ధకం, ఆ తర్వాత వచ్చేటువంటి మూలశంక నుండి రక్షిస్తుంది. శరీరంలో దుర్వేడిని నియంత్రించడం ద్వారా లివర్ను శక్తివంతంగా ఉంచి కామెర్ల వ్యాధి రాకుండా రక్షిస్తుంది. ఇప్పుడు ఎలా తీసుకోవాలో తెలుసుకుందాం. ఈ బాదం జిగురు మనకు డ్రై ఫ్రూట్ షాపులో కానీ ఆయుర్వేద షాపుల్లో కానీ దొరుకుతుంది. బాదం జిగురు తెచ్చుకుని వీలైనంత పొడిగా దంచుకుని ప్రతిరోజు రాత్రి ఒక అరచెంచా పౌడర్ను ఒక పాత్రలోని సగానికి నీరు పోసి అందులో వేసి నానబెడితే ఉదయానికి ఆ పౌడర్ నాని జెల్లీ మాదిరిగా పాత్రని నిండుగా అవుతుంది. అప్పుడు ఆ పాత్రలోని నీరు తీసివచ్చి ఆ ఆ ఉబ్బిన బాదం జిల్లీపై పటికి బెల్లం పొడి వేసుకుని బ్రష్ చేసుకున్న తర్వాత మొదటి ఆహారంగా తీసుకుంటూ ఉంటే మనం చెప్పుకున్న ప్రయోజనాలన్నీ మనకి కలుగుతాయి.